హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Kalyani Kitchen Telugu. Sankranti స్పెషల్గా ఈరోజు మరొక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చాను. గవ్వలను చూపిస్తానండి.
ఇలా మంచిగా క్రిస్పీగా తయారవుతుంది.
ఈ కొలతలతో చేశారంటే అచ్చం స్వీట్ షాపుల్లో కొంటే ఏ విధంగా అయితే వస్తాయో అదే విధంగా వస్తాయి. చూశారు కదా, పైన క్రిస్పీగా ఉంటాయి. సౌండ్ కూడా వింటున్నారు కదా, పైన క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. పాకం కూడా ఏ విధంగా పట్టుకోవాలో డీటెయిల్గా చూపిస్తాను. ఈ విధంగా ట్రై చేశారంటే పర్ఫెక్ట్గా స్వీట్ షాప్ స్టైల్లో చేసుకోవచ్చు. ముందుగా మైదాని తీసుకోవాలి. ఇక్కడ నేను రెండు కప్పుల మైదాని తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో కావాలనుకుంటే గోధుమ పిండినైనా తీసుకోవచ్చండి. స్వీట్ షాప్లోలా రావాలంటే మాత్రం మైదానే యూజ్ చేయాలి. వాళ్ళైతే మైదానే యూజ్ చేస్తారు. అదేవిధంగా కొంచెం సాల్ట్ని వేసుకోవాలి. మనం తీసుకున్న పిండికి సరిపడా స్మాల్ పించ్ సోడాను కూడా తీసుకుంటున్నాను. గవ్వలు పొంగుతూ వస్తాయండి క్రిస్పీగా. క్రిస్పీగా ఉండటానికి ఒక రెండు స్పూన్ల వరకు సూజీ రవ్వను కూడా తీసుకోవాలి. సూజీ రవ్వ వేయటం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయి గవ్వలు. దీన్ని ఒక స్పూన్తో ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకోవాలి. వేడి చేసుకున్నటువంటి నూనెని ఒక రెండు స్పూన్ల వరకు తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు నెయ్యి కానీ బటర్ కానీ మీ చాయిస్ అండి, ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. ఆయిల్ వేసిన వెంటనే చేయి పెట్టకుండా ఒక్కసారి స్పూన్తో కలుపుకొని తర్వాత కొంచెం ఆయిల్ చల్లారిన తర్వాత చేత్తో నూనెంతా పిండిలో కలిసేలా కలుపుకోవాలి. పిండిలో ఆయిల్ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేసుకోకూడదండి, కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుంటూ వేసుకోవాలి. పిండిని మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్నట్టు పిండి ముద్దని సాఫ్ట్గా కలుపుకొని కొంచెం ఆయిల్ పైన ఆయిల్ అప్లై చేసుకొని మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసామంటే పిండి అన్నది సాఫ్ట్గా నానిపోయి ఉంటుంది. మరొకసారి పిండిని ఒత్తుకోవాలి. ఈ విధంగా ఒక ఐదు నిమిషాల పాటు పిండిని సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న పిండి ముద్దను తీసుకొని ఇలా బాల్స్లా చేసుకోవాలి. పిండి అంతటిని ఇదే విధంగా బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అయితే కొంచెం టైం పడుతుందండి. దీనికి ఇంకొక మెథడ్ చూపిస్తాను. ఇలా చిన్న పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా చేసుకొని చాక్తో అన్నీ సమానంగా కట్ చేసుకున్నామంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది.
ఈ రెండు మెథడ్స్లో మీకు ఏదైతే ఈజీగా ఉంటుందో దాని ప్రకారం చేసుకోండి. ఇలా అన్నీ కూడా ఈ విధంగా చేసుకో. నెక్స్ట్ గవ్వల చెక్క తీసుకొని దీనికి పిండి కానీ కొంచెం నూనె కానీ అప్లై చేసుకోవాలి. మనం పిండి ముద్దను పెట్టేసి రోల్ చేసుకున్నప్పుడు గవ్వ అన్నది ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చెక్క కంటుకోకుండా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. కొంచెం పిండిని తీసుకొని ఈ విధంగా పైన బొటన వేలుతో ప్రెస్ చేస్తూ రోల్ చేశారంటే చాలా ఈజీగా ఇలా రోల్ అయిపోతుందండి. మరొకటి చూపిస్తాను. అంతేనండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ మా పాప అయితే నేను చేస్తాను నేను చేస్తానని చాలా సరదా పడుతుంది. ఈ గవ్వలు చేయటం పిల్లలకైతే చాలా సరదాగా ఉంటుందండి. వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు చేశారంటే మనకి హెల్ప్ చేసినట్లు ఉంటుంది. అదేవిధంగా అన్నీ కూడా చేసుకోవాలి. ఒకవేళ గవ్వల చెక్క లేని వాళ్ళైతే ఈ మెథడ్లో చేసుకోండి. ఇంట్లో కొత్త దువ్వెన ఉన్నట్లయితే ఆ దువ్వెన మీద పెట్టి ఇలా చేశారంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇదిగండి, ఇదైతే మా పాప చేసింది. ఇక్కడైతే మొత్తం మా పాపే చేసేస్తుందండి, నాకు కూడా ఇవ్వట్లేదు. అంత సరదాగా ఉంది తనకి చెక్క మీద చేయటం. ఇలా అన్నీ చేసుకొని పక్కన పెట్టుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పాకం కోసం ఒక కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. ఇందులో ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకొని పాకాన్ని పట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిందో లేదో తెలుసుకోవటానికి ఒక చిన్న పిండి ముద్దను వేసి చెక్ చేసుకోండి. ఈ గవ్వలన్నింటినీ ఆయిల్కి సరిపడా వేసుకోవాలి. ఇలా అన్నీ ముద్దగా వేసుకున్నాండి. కొంచెం ఒక నిమిషం ఆగే కలుపుకున్నామంటే దేనికది సపరేట్గా వచ్చేస్తుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని ఇంకా మిగిలిన గవ్వలు కూడా ఇదే విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేసినప్పుడు అలా ముద్దగా ఉన్న ఒక్క నిమిషం మనం అలా వదిలేసామంటే తర్వాత దేనికది సపరేట్ అయిపోతుందండి. ఇలా వీటిని కూడా అదే విధంగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. స్టవ్ను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడు లోపల వరకు వేగితే క్రిస్పీగా కూడా ఉంటాయి. ఆల్రెడీ బెల్లాన్ని స్టవ్ పైన పెట్టేసుకున్నాం కాబట్టి పాకం వచ్చిందో లేదో చూసుకుందాం. పాకం తీగ పాకం రావాలి. పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలంటే కొంచెం చిన్న బౌల్లో వాటర్ తీసుకొని వేసుకోండి. ఇది ఉండకట్టిందంటే పాకం వచ్చినట్లు. ఉండైతే కట్టలేదు, ఇంకొంచెం సేపు ఉంచాలి.
మరొకసారి వేసుకొని చూసుకుందాం. ఇదిగండి, ఉండైతే కడుతుంది. ఇంకొక రెండు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తానండి. ఈ పాకంలో కొంచెం నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ వేశారంటే గ గవ్వల పైన చాలా షైనింగ్గా వస్తుంది. పాకం వేడిగా ఉన్నప్పుడే గవ్వలు వేసి కలిపేసుకోవాలి. పాకం గవ్వలకు పట్టేలా బాగా కలుపుకొని మొత్తం కలుపుకున్న తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి వేసుకొని ఒక పది నిమిషాలు చల్లారిందంటే గవ్వలు దేనికై పొడి పొడిగా వస్తాయండి. ఇలా ఒక పది నిమిషాలు పాకం ఆరిన తర్వాత గవ్వల్ని ఏట్లకయ్యి సపరేట్ చేసుకోండి. అప్పుడు ఒకదానికొకటి అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయి. గవ్వలు కూడా చాలా బాగా వచ్చినాయండి. చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి. మీకు సౌండ్ కూడా వినపడుతుంది కదా, చాలా క్రిస్పీగా వచ్చినాయి. ఈ సంక్రాంతికి మీరు కూడా ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఈ కొలతలతో ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసినా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి.
కదా.
ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.